This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ప్రముఖ ఆర్టిస్టు, శిల్పి, కళాకారుడు, సజీవ విగ్రహాల రూపకర్త రాజేష్ గారిని కలవబోతున్నాము. ఆయన ఆర్టిస్టే కాదు, ఒక మానవతావాది. ఆర్ట్స్ లింక్ ద్వారా అనేక విగ్రహాలు తయారు చేసి సంపద సృష్టిస్తూ దాంట్లో వచ్చిన డబ్బులను అమ్మ పుట్టినరోజు పేద ప్రజలకి వృద్ధాశ్రమాల్లో, అనాథాశ్రమాల్లో సేవా కార్యక్రమాలు చేయడం ఎంత గొప్పగా అనిపిస్తుంది, ఎంత సంతృప్తిగా అనిపిస్తుంది, అమ్మ బాటలో సేవా బాటలో నడవడం ఎంత గొప్పగా అనిపిస్తుంది అనేది ప్రముఖ Artist Rajesh గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇక్కడ సేవ చెప్పుకోవాలంటే అండి, నేను చేసేది కూడా పెద్ద సేవ అని అనుకోను. అంటే నా స్థాయిలో నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ముందు నేను ఇన్స్పైర్ అయింది పుల్లారెడ్డి గారు ఏమంటారంటే, ఆయన చెప్పిన మాట అండి, ఆ రోజుల్లో 3 రూపాయలు సంపాదిస్తే 1 రూపాయి మన కోసము, 1 రూపాయి మన పిల్లల భవిష్యత్తు కోసం, 1 రూపాయి సమాజం కోసం అంటారండి. అది నిజంగా ఎంత గొప్ప కొటేషన్. ఆయన చెప్పడమే కాదండి, ఆయన ఆచరించాడు. ఆ ఆచరణ నుంచి నేను గమనించి వీలైనంత వరకు నా జీవితంలో కూడా దాన్ని ఫాలో చేయాలనే ఉద్దేశంతో మా అమ్మగారు కూడా అంటూ ఉండేవాళ్ళు, మనం సంపాదించింది మొత్తం మన కోసమే కాదు నాన్న, కొంచెం సమాజానికి ఇచ్చామనుకోండి అదే మనకి మన కుటుంబానికి రక్షణగా ఉంటుంది అనే ఆవిడ ఇన్స్పిరేషన్తో నేను మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా నాకు వచ్చిన ఆర్డర్లలో ఒక్క ఇంత శాతం నాది కాదని చెప్పేసి తీసి పక్కన పెడతానండి. అది ఎంత నా సొంత అవసరాలు అవసరం ఉన్నా కూడా నేను వాడను. మా అమ్మగారి పుట్టినరోజు సందర్భం మా అమ్మగారు ఉన్నప్పుడైనా సరే, తను ఈ మధ్యన కాలం చేశారు, అయినా కూడా తన పుట్టినరోజు సందర్భంగా నవంబర్ 26వ తేదీన అమ్మగారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ సందర్భంగా అనాథ పేద ముసలి వాళ్ళకి, అనాథ గుడ్డి వాళ్ళకి, వికలాంగులకి, అనాథ పిల్లలు ఉంటారు కదండి, పిల్లలు తల్లిదండ్రులు లేని పిల్లలు, అలాంటి వాళ్ళకి ప్రతి సంవత్సరం నేనే ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్కి వెళ్ళి నా దగ్గర ఇంత అమౌంట్ ఉందండి, మీకు ఏం కావాలని అడిగి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనివ్వడం కాకుండా వాళ్ళకి ఆ రోజుకి ఒక రోజు పూట భోజనం మొత్తం ఎంతమంది ఉంటారో అంతమంది భోజనం పెట్టడం కాకుండా వాళ్ళకి కావాల్సిన వస్తువులు కూడా అందజేస్తుంటాను. ఈ మధ్యనే నేను అలా ఆర్గనైజేషన్ వెళ్ళకుండా ఒక దగ్గర అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని అందరినీ ఒక దగ్గర పిలిచి, అంటే అన్ని రకాల వాళ్ళని, ఇప్పుడు మనం వెళ్తే ఒక ఆర్గనైజేషన్కి వెళ్తామండి, అనాథ ముసలి వాళ్ళ దగ్గరకో, లేదంటే వికలాంగుల దగ్గరకో, లేదా గుడ్డివాళ్ళ సంస్థకో, లేదంటే మతి స్థిమితం లేని వాళ్ళ దగ్గరకో, లేదా అనాథ పిల్లల బాలబాలికల దగ్గరకో వెళ్తుంటాం. కానీ ఇప్పుడు అలా కాకుండా ఏం చేస్తున్నానండి, నాకు కొత్త ఆలోచన వచ్చింది. అందరినీ అదే రోజు కొద్ది కొద్ది మందిని పిలిచి ఆ రోజు వాళ్ళకి భోజనాలు పెట్టించి, వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్స్, వాళ్ళకి కావాల్సిన దుప్పట్లు, వాళ్ళకి కావాల్సిన టవాళ్ళు, స్వెటర్లు అయితే స్వెటర్లు, వాళ్ళకి కావాల్సిన చీరలు అలా వస్తువు రూపంలో వాళ్ళకి అందించడం జరుగుతుందండి. అది గొప్ప ఆనందాన్ని, సంతృప్తిని, మా పిల్లలకి ఒక ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుందని భావిస్తున్నాను.